రైట్, మనం కూడా చాలా హత్యలు ఇప్పటిదాకా చూసుంటాం, వినుంటాం. క్షణికోద్రేకంలో చేసినవి చూసాం, లేదా ప్రీప్లాన్డ్గా చేసినవి చూసాం. కానీ ఇంత క్రూరంగా చేసిన హత్యలు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాం. అసలు మనిషిని చంపేసి ముక్కలు ముక్కలు చేసి కుక్కర్లో ఉడకబెట్టి తర్వాత మాంసాన్ని ఎండబెట్టి ఆ తర్వాత పొడి పొడి చేసి చెరువులో కలిపేసానని చెప్తున్నాడంటే ఇది అసలు మనిషి అందామా మృగం అందామా? మృగం కూడా తక్కువ అవుతుంది, మృగాలు కూడా ఇలా చేయవు. మృగాన్ని మించిన అరాచకం ఇది, మృగాన్ని మించిన కిరాతకం ఇది. మనుషులందరూ సిగ్గుతో తలదించుకునే అమానవీయ ఘటన ఇది. తెలంగాణ పోలీస్ చరిత్రలో ఎప్పుడూ చూడని ఘోరం ఇది.
గురుమూర్తి ఏ ఇంటి నుండి అయితే ఘాతకానికి పాల్పడ్డాడో ప్రజెంట్ అదే ఇంటి వద్ద మనం ఉన్నాము. సో జిల్లెలగూడలో ఉంటుంది ఈ ఇల్లు, మీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో. సో ఇదే ఇల్లు ప్రజెంట్ మనం చూడొచ్చు, పోలీసులు కంప్లీట్గా లాక్ చేసి ఉన్నారు. కానీ ఇక్కడ ఎక్కడైతే గురుమూర్తి మొత్తం ఈ క్రైమ్కి పాల్పడ్డాడో దానికి సంబంధించినటువంటి కిచెన్ డోర్ మాత్రం ఓపెన్ చేసే ఉంది. సో ఇదే కిచెన్లో గురుమూర్తి మాధవి మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా చేసి ఇక్కడ ఉన్నటువంటి కుక్కర్లో ఆమె మృతదేహాలను ముక్కలన్నింటినీ కూడా ఉడికించి తర్వాత వాటిని ఎండపెట్టి పొడి చేసి దగ్గర ఉన్నటువంటి ఒక చెరువులో పడేశాడు. సో ప్రజెంట్ మనం చూసినటువంటి ఈ కిచెన్ రూమ్ ఏదైతే ఉందో ఇదే రూమ్లో మొత్తం క్రైమ్కి పాల్పడ్డాడు గురుమూర్తి. ఈ నెల 13న ఈ ఘాతుకానికి ఒడిగట్టినట్టు తెలుస్తుంది. సంక్రాంతి పండక్కి ముందే తను హత్య చేయాలి అని నిర్ణయించుకొని పక్కా ప్లాన్ రచించుకొని తన పిల్లలిద్దరినీ కూడా పండక్కి తన బంధువుల ఇంటికి పంపించారు. సో ఇంట్లో మాధవితో పాటు గురుమూర్తి ఇద్దరే ఉన్నారు. ఈ తరుణంలోనే మొత్తం ఇంత అత్యంత కిరాతకంగా కట్టుకున్న భార్యను ఈ తరహాలో ఆయన చంపాడు. హత్య చేసి దాన్ని కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం కూడా చేశాడు. ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా వీళ్ళ తల్లిదండ్రులకే ఫోన్ చేసి మాధవి ఏమన్నా మీ ఇంటికి వచ్చిందా అనేటువంటి అడిగే ప్రయత్నం కూడా చేశారు. సో ప్రజెంట్ ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఈ కిచెన్ సామాన్, ఇక్కడ ఉన్నటువంటి కుక్కర్, ఏ కుక్కర్లోనైతే ఆమె మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా చేసి పెట్టాడో దాన్ని ఇప్పటికే పోలీసులు సీజ్ చేశారు.
Like, share, subscribe.